బంతి చామంతి ముద్దాడుకున్నాయిలే అంటూ అభిలాష సినిమాలో చిలిపిగా నవ్విన రాధిక, తన పరువాన్నంతా దోచుకోమంటూ పాలఘట్ మాధవన్ని ముప్పు తిప్పలు పెట్టి రాధా కళ్యాణంలోని అల్లరి రాధ, ఓ స్వాతిముత్యాన్ని మనిషిగా తీర్చిదిద్దిన లలిత, న్యాయం కావాలి అని అడిగిన భారతీదేవి, పట్నం వచ్చిన పతివ్రత, ఓ దొంగ మొగుడికి దొంగ ప్రేయసి, స్వాతికిరణం కోసం పరితపించిన శారద, ఎన్నెన్నో పాత్రలు ధరించి మనల్ని అలరించిన రాధిక ఇప్పుడు కొత్తగా కొంగొత్తగా కనిపించిన మొహంలో మాత్రం అదే చెరగని చిరునవ్వు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో అప్పుడే కొత్తగా తమిళ సినిమా దర్శకుడయ్యారు భారతీరాజా. ఆయన మొదటి సినిమా శ్రీదేవితో తీసిన పదహారేళ్ల వయసు. అది సూపర్ డూపర్ హిట్ అయింది. ఆ ఉత్సాహంతో రెండో సినిమాకి కథ సిద్ధం చేసుకున్నారు ఆయన. కొత్త వాళ్ళతో తీయాలి, కొత్త మొహాల కోసం వెతుకుతున్నారు. టీ నగర్లో ఓ ఫ్రెండ్ టీ కోసం పిలిచాడు. వాళ్ళింట్లో ఆల్బమ్ చూస్తుండగా చిలిపిగా నవ్వుతున్న ఓ అమ్మాయి ఫోటో ఆయన కంటబడింది. ఎవరి అమ్మాయి అని అడిగారు. మా పక్కింటి పిల్ల రాధిక అని వాళ్ళు యథాలాపంగానే చెప్పారు. ఆ మరుక్షణంలోనే భారతీరాజా పక్కింట్లో వాలిపోయాడు. అప్పుడు టీనేజ్ పిల్ల రాధిక అప్పుడే లేచింది. జుట్టంతా విరబోసుకొని ఉంది. ఇంటి ముందు గార్డెన్లో మొక్కలకు నీళ్లు పడుతోంది. గేటు తీసుకొని లోపలికి వచ్చిన భారతీరాజా ఆమెనే చూస్తున్నాడు. ఎవరో అగంతకుడు హఠాత్తుగా ఇంట్లోకి వచ్చి తననే తేరిపార చూస్తున్నాడు అని రాధికకు అనుమానం వచ్చింది. రింగు రింగుల జుట్టు, పెద్ద ముక్కు, మొరటుగా ఉంటాడు భారతీరాజా. ఆ ముందు రోజే ఆ వీధిలో ఓ మర్డర్ కూడా జరిగింది. వాడేనా వీడు అని రాధికకు డౌట్ వచ్చింది. ఆయన్ని చూస్తూనే గట్టిగా కేకలు పెట్టడం మొదలుపెట్టింది. ఇంట్లో వారంతా కంగారుగా బయటకు వచ్చారు. భారతీరాజా తనొక సినిమా డైరెక్టర్ అని చెప్పుకొని ఆ ఇంట్లో వాళ్ళను నమ్మించడానికి తల ప్రాణం తోకకొచ్చింది. నేను డైరెక్టర్ భారతీరాజానండి, మీ అమ్మాయి మా సినిమాలో యాక్ట్ చేస్తుందేమో అని అడుగుదామని వచ్చాను అని అన్నారు. రాధిక పకాలన నవ్వేసింది. సార్, జోక్ చేస్తున్నారా? నా మొహాన్ని సరిగ్గా చూసారా మీరు? ఎవరు చూస్తారు నా మొహాన్ని అని నవ్వుతూ అడిగింది. అప్పుడు రాధిక లండన్లో చదువుతోంది. పుష్టిగా బర్గర్లు తినడం, కూల్ డ్రింక్స్ తాగడం, ఖాళీ దొరికితే పడుకొనే ఉండటం, ఓ డబ్బున్న దొరసాని లైఫ్ స్టైల్ అది. హీరోయిన్లంటే శ్రీదేవిలా ఉండాలనుకునే కాలం అది. ఎస్, తను యాక్ట్ చేస్తుంది అన్నారు రాధిక తల్లి గీత. అప్పుడు చెప్పారు ఆమె భారతీరాజాకి. రాధిక ఎవరో తెలుసా? ఎంఆర్ రాధ కూతురు అన్నారు. అంతవరకు ఆ విషయం తెలియని భారతీరాజా ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. ఎంఆర్ రాధ అంటే తమిళ చిత్రసీమలో పేరు మోసిన విలన్, కమీడియన్. అప్పటి తమిళ సూపర్ స్టార్ ఎంజీఆర్ మీద కోపంతో కాల్పులు జరిపిన ముక్కోపి. అందుకే ఈ సినిమా గొడవల ప్రభావం పిల్లల మీద పడకూడదనే రాధిక తల్లి పిల్లల్ని శ్రీలంకలో కొంతకాలం చదివించింది. తర్వాత రాధిక లండన్లో చదువుతోంది. సెలవులకు మద్రాసు వచ్చింది. ఇప్పుడు వాళ్ళ ముందు సినిమా ఛాన్స్ ఉంది, పోనీ సరదాగా యాక్ట్ చెయ్యి, నీకు నచ్చకపోతే వెళ్ళి మళ్ళీ చదువుకుందువు గాని అని నచ్చ చెప్పారు గీత.
ఓకే చూద్దామని భుజాలు ఎగరవేసింది రాధిక. ఇప్పుడు రాధిక తన మొదటి సినిమా షూటింగ్ లొకేషన్లో ఉంది. అది భారతీరాజా రెండో సినిమా కిళకే పోగుం రైలు, అంటే తూర్పు వెళ్లే రైలు. షూటింగ్ ఓ పల్లెటూరులో జరుగుతుంది. హీరో సుధాకర్, హీరోయిన్ రాధిక. ఆ సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్ భాగ్యరాజ. రాధికకు డైలాగ్స్, యాక్టింగ్ చెప్పే బాధ్యత భాగ్యరాజకి అప్పగించారు భారతీరాజా. భాగ్యరాజకు రాధిక నచ్చలేదు. ఏంటి సార్, శ్రీదేవి లాంటి హీరోయిన్ చేయాల్సిన పాత్రకు ఈ గుమ్మడికాయను తీసుకొచ్చారు, ఎక్కడ శ్రీదేవి ఎక్కడ రాధిక అని అన్నాడోసారి డైరెక్టర్తో. భారతీరాజా నవ్వేసి సర్ది చెప్పేశాడు. కానీ తన మీద కంప్లైంట్స్ చెప్తున్నాడనే కోపంతో ఆ డైలాగును కావాలనే రాధిక తప్పు చెప్పి భాగ్యరాజాను ముప్పు తిప్పలు పెడుతోంది. భాగ్యరాజాకు కోపం నశాలానికి అంటింది. డైరెక్టర్ దగ్గరికి వెళ్ళి, ఈ అమ్మాయి మరీ దారుణం సార్, డైలాగ్ కూడా సరిగా చెప్పడం లేదు అన్నారు. భారతీరాజా రాధికను పిలిపించి అడిగారు, ఏది ఆ డైలాగ్ చెప్పు అని. రాధిక అక్షరం పొల్లుపోకుండా అంత పెద్ద డైలాగు బడబడా చెప్పేసింది. ఆమె మెమొరీ పవర్కి డైరెక్టర్తో పాటు భాగ్యరాజ కూడా స్టన్ అయ్యారు. అప్పుడు భారతీరాజా భాగ్యరాజ వంక కోపంగా చూశారు. ఇదే ఛాన్స్ అని రాధిక భాగ్యరాజ మీద ఫైర్ అయిపోయింది. What the hell do you think of yourself అని గట్టిగా అరిచేసరికి భాగ్యరాజకు మొహం చిన్నబోయింది. కానీ రాధిక కోపం క్షణం సేపే. తర్వాత తనే పశ్చాత్తాపడింది. భాగ్యరాజకి సారీ చెప్పింది. అప్పుడు భాగ్యరాజ, పర్వాలేదులే, నువ్వు ఇంగ్లీష్లో కదా తిట్టావు, నాకు ఒక్క ముక్క కూడా అర్థం కాలేదు అనేసరికి రాధిక పకపక నవ్వేసింది. తర్వాత భాగ్యరాజ డైరెక్టర్ అయ్యాడు. రాధికతో అతని స్నేహం ఎంత అంటే, అతను డైరెక్టర్గా హీరోగా చేసిన ప్రతి సినిమాకి మొదట రాధికనే హీరోయిన్గా అడిగి ఆమె డేట్స్ లేవంటేనే వేరే హీరోయిన్ బుక్ చేసుకునేవాడు. తెలుగులో భాగ్యరాజ తీసిన అమ్మాయిలు ప్రేమించండి సినిమాలో భాగ్యరాజ రాధిక కలిసి జోడీగా నటించారు.